నమస్కారం అండి, నేను మీ Agnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ సంబంధించిన వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు నమస్కారం అండి, నేను మీ Agnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ సంబంధించిన వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు 2024 మన డేట్స్ ప్రకారంగా కొన్ని ప్రిడిక్షన్స్ మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు రాశి ఫలాలు చాలామంది లాస్ట్ ఇయర్ కూడా చూసుకున్నారు, ఇప్పుడు ఈ ఇయర్ కూడా చూడండి. ఎందుకంటే తులారాశి వాళ్ళకి అందరికీ ఒకేలా ఉంటుందా, మేషరాశి వాళ్ళకి అందరికీ ఒకేలా ఉంటుందా అంటే మేషరాశి బిజినెస్ చేసేటోడికి ఒకలా ఉంటుంది, జాబ్ చేసేది ఒకలా ఉంటుంది, కమిషన్ ఏజెంట్లా చేస్తే ఒకలా ఉంటుంది. నీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఒకసారి ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా నడుస్తున్న దశ ఏంటి, అంతర్దశ ఏంటి, నీ పేర్లో ఏమన్నా నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయా న్యూమరాలజికల్ కూడా తెలుసుకొని 2024లోనైనా సరే మన దురదృష్టాన్ని దూరం చేసుకొని అదృష్టాన్ని మనం ఆహ్వానించుకోవాలి. అలాగే తాంత్రిక వస్తువులు కూడా స్థాపన చేసుకొని మనం లాస్ట్ 7 years నుంచి కూడా మనం ఆ యొక్క వస్తువులను ప్రతి ఒక్క ఎన్నో కుటుంబాలు, వందల కుటుంబాలకు మనం అందించాం. వాళ్ళు ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది పొంది వాళ్ళు ఎంతోమంది రికమెండ్ చేయడం జరిగింది. అలాగే పొలిటీషియన్స్, ఇండస్ట్రియలిస్ట్ కూడా చాలామంది మనకి క్లయింట్స్ తీసుకొని మంచి అభివృద్ధి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే చిన్న పరిహారం ఏంటంటే, చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు గురుగారు. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చి కలిసేటోళ్ళలో డైలీ ఒక 10 to 15 members మనం చూస్తాం. దాంట్లలో మినిమం ఒక 8 మెంబర్స్కి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఒక 7 మెంబర్స్కి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉండదు. సో వాళ్ళకేంటంటే ఇవాళ మనం చెప్పే చిన్న రెమెడీ వ్యాపారస్తులకే పర్టికులర్, నాకు డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు గురుగారు, నేను వ్యాపారం చేస్తున్నాను, ఆ వ్యాపారంలో మంచి దినదినాభివృద్ధి జరగాలి, అలాగే నాకు ఎలాంటి మళ్ళీ డౌన్ఫాల్ రాకూడదు అన్నప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ప్రతి గురువారం రోజు, ఎవ్రీ థర్స్డే, ప్రతి గురువారం రోజు బియ్యం పిండి తీసుకొని దాంట్లో కొంచెం పచ్చిపాలు అలాగే వాటర్ తోటి దాన్ని మంచిగా కలిపి దాంట్లో కొన్ని నానబెట్టిన శనగలు వేసి చిన్న బెల్లం ముక్క వేయండి. వేసేసి దాన్ని ముద్దలాగా చేసి నీ దగ్గరలో ఎక్కడైనా గోశాల ఉన్న దగ్గర గోమాత దగ్గరికి వెళ్ళి రెండు చేతులు పట్టుకొని నీ పేరు, గోత్రము, నీ వ్యాపారంలో లాభాలు ఎలా వస్తాయో నీకే తెలుసు కాబట్టి నీ వ్యాపారంలో నువ్వేం కోరుకుంటున్నావు, నెలకు ఒకసారి చేస్తున్నావా, ఈ నెల నాకు ఇంత టార్గెట్ ఉంది తండ్రి, నీ ఇష్టదైవాన్ని కోరుకో. ఎందుకంటే 33 కోట్ల 33 మంది దేవతలు అందులోనే ఉంటారు, అమ్మ దగ్గర ఉంటారు. కాబట్టి నీ ఇష్టదైవం ఎవరైనా అలా తలుచుకొని మంచి గోమాతకు పెట్టి ఒక 5 ప్రదక్షిణాలు చేసి అమ్మ కుడికాల నుంచి కొంచెం నుదుటి మీద బొట్టు ధారణ చేసుకో. ఇది మనం నెలకు ఒకసారి చేస్తావా లేదా కంటిన్యూగా ఒక 7 గురువారాలు చేసి తర్వాత నెలకు ఒకసారి చేసుకుంటావా అనేది నీ ఇష్టం. ఫస్ట్ అయితే ఒక 7 వీక్స్ చేసుకుంటే మంచి డెవలప్మెంట్ ఉంటుంది. దాని తర్వాత కావాలంటే నువ్వు నెలకు ఒకసారి కూడా చేసుకోవచ్చు. ఇది ఒకటి. దాంతోపాటు ఈ సంవత్సరం మొత్తం కూడా ఒక 4 సార్లు నువ్వు ఒక 4 సార్లు అంటే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ఈ పరిహారం చేయాలి. అంటే సంవత్సరంలో 4 సార్లు. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, నీ దగ్గరలో నీ రిలేటివ్స్ కాకుండా నీ పర్సన్ మీరు ఉంటున్న పరిసర ప్రాంతాలలో ఎవరైనా సరే చిన్నపిల్లలు ఉన్నారో చూడు, చిన్నగా దొగ్గాడేటోళ్ళు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఏదైనా ప్లాస్టిక్ బొమ్మ, పర్టికులర్ గ్రీన్ కలర్, ఆ పిల్లలకి ప్లాస్టిక్ కలర్ది గ్రీన్ కలర్ది ఏదైనా బొమ్మ కానీ ఏదైనా ఆడుకోవటానికో ఏదో ఒకటి వాళ్ళకి ఇప్పించేసేయండి, పర్టికులర్ గ్రీన్ కలర్. అది కూడా పర్టికులర్ వెనస్డే ఆర్ సాటర్డే రోజు మధ్యాహ్నము మనకు 12 గంటల లోపు చేయాలి, లేదు సాయంత్రం చేస్తున్నా అంటే సూర్యాస్తమం అయిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి పిల్లలకి. ఓకే, ఎవరైతే గురుగారు మరి మా దగ్గర పిల్లలు లేరు గురుగారు మేము ఇవ్వలేము వాళ్ళకి అనుకుంటే మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ శివాలయం కానీ లేదనుకుంటేనేమో ఏదైనా గురువు, సాయిబాబా టెంపుల్, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, గురువులది ఏదైనా అంటే శంకరయ్యది కానీ శివుడిది కానీ ఏదైనా గురువులది టెంపుల్ మీకు దగ్గర ఉంటే అక్కడ ప్లాస్టిక్ చైర్స్ ఇచ్చేయండి. గ్రీన్ కలర్ ప్లాస్టిక్ చేసుకొని అక్కడ వాళ్ళు యూజ్ చేసుకోవటానికి గుడికి దానం ఇచ్చేసేయండి. అది కూడా మనకి వ్యాపారంలో దినదినాభివృద్ధి బ్రహ్మాండంగా మీకు చూపిస్తుంది. ఈ రెండు పరిహారాలు కూడా ఈ 12 రాశులలో ఎవరైనా సరే డేట్ ఆఫ్ బర్త్ టైం లేదన్న వాళ్ళు చేసుకోండి. మా దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది గురువు గారు అనుకుంటే మీ పరిసర ప్రాంతాలలో ఎవరైనా మంచి నిపుణులు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళని కలిసి అసలు నీ నేమ్ నెంబర్ ఎట్లా ఉంది, నీ డేట్ ఆఫ్ బర్త్, నీ యొక్క దశ అంతర్దశ ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఏదైనా రత్నధారణ చేసుకోవాలా అన్నది మీరు తెలుసుకొని ముందుకెళ్తే డెఫినెట్లీ 2024లో మీరు అదృష్టవంతులుగా మారి మీ యొక్క మీరు అనుకున్న డ్రీమ్స్ అనేవి ఈ ఇయర్ అచీవ్ అవుతారు. కాబట్టి చిన్న పరిహారం ప్రతి ఒక్కరు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.